Hi friends, welcome back to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో sscgd training సంబంధించి మనకి సర్క్యూట్ training అని ఉంటుంది. సో ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, cisf కానీ బిఎస్ఎఫ్ కానీ అందులోనైనా సరే మనకు సర్క్యూట్ training అనేసి ఉంటుంది. సర్క్యూట్ training అంటే ఒక రౌండ్ సర్కిల్ ఉంటుంది. Circle outer perimeter 100 yards ఉంటుంది. సో ఎవ్రీ 6 యార్డ్స్కి ఒక ఎక్సర్సైజ్ చొప్పున మొత్తం 10 ఎక్సర్సైజెస్ ఉంటాయి. అంటే ఆ సర్కిల్ చుట్టూ 10 ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఒక్కొక్క ఎక్సర్సైజ్ నుంచి ఇంకొక ఎక్సర్సైజ్కి షిఫ్ట్ అవ్వడానికి మనకి 6 యార్డ్స్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. సో ఆ 10 ఎక్సర్సైజెస్ ఏంటి, సో మనకి ఆ 10 సర్క్యూట్ training అసలు ఎందుకు, ఆ ఎక్సర్సైజెస్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో మనం చూద్దాం. సో ఫస్ట్ మనము ఇక్కడ స్క్రీన్పై చూపిస్తాను, చూడండి. ఫస్ట్ మనం ఈ సర్క్యూట్ training ఎందుకంటే మన ఎండ్యూరెన్స్ని బిల్డ్ చేసుకోవడానికి అనమాట. మన స్టామినా, ఎండ్యూరెన్స్ని, రన్నింగ్ యొక్క ఎబిలిటీని ఇంక్రీజ్ చేయడం కోసం అండ్ బాడీ యొక్క ఫిట్నెస్ని ఇంక్రీజ్ చేయడం కోసం ఈ సర్క్యూట్ training అనేది ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీకు స్క్రీన్పై చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ it is perform of body conditioning that involves strengthening, endurance, resistance, high intensity aerobics trainings and exercises performed in various stations in the circuit with interval. అలా మొత్తం మీకు కింద ఇంట్రడక్షన్ ఉంది కదా, ఇంట్రడక్షన్ చూడండి. ఇక్కడ డైరెక్ట్గా చెప్తున్నాను, 100 యార్డ్స్ ఉంటుంది మొత్తం సర్కిల్ రేడియస్ అనేది. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా అది. నెక్స్ట్ ఒక్కొక్క ఎక్సర్సైజెస్కి 6 yards in between each exercises అనమాట. అలా డిజైన్ చేస్తారు. మొత్తం ఇక్కడ ఒక ప్లాటూన్కి 30 మెంబర్స్ ఉంటారు కదా, ఇక్కడ ఒక్కొక్క ఎక్సర్సైజెస్కి 3 మెంబర్స్ చొప్పున నిల్చుని పెడతారనమాట. సో ఆ 3 మెంబర్స్ ఈచ్ ఎక్సర్సైజెస్ని కంప్లీట్ చేయాలి. సో ఇక్కడ మొత్తం ప్రాసెస్ మొత్తం 10 ఎక్సర్సైజెస్ కదా. సో మనము ఫస్ట్ ఎక్సర్సైజ్ చూసుకుందాం. సో ఫస్ట్ ఈచ్ ఎక్సర్సైజ్ మనకి చూసుకుంటే 1 మినిట్ ఉంటుంది అనమాట. సో 50 మినిట్స్ 1 మినిట్ ఉంటుంది. 50 సెకండ్స్ మనము వర్కౌట్ చేయాలి. నెక్స్ట్ 10 సెకండ్స్ రెస్ట్ అనమాట. సో ఆ 10 సెకండ్స్లోనే మనం ఒక ఎక్సర్సైజ్ నుంచి ఇంకొక ఎక్సర్సైజ్కి షిఫ్ట్ అవ్వాలన్నమాట. సో ఫస్ట్ మనకి ఉండే ఎక్సర్సైజెస్ బెల్ట్ రన్నింగ్. సో మనకి కమర్ అంటే మన నడుము దగ్గర బెల్ట్ కడతారనమాట. బెల్ట్ కట్టిన తర్వాత మనం హై నీ యాక్షన్తో రన్నింగ్ చేయాలన్నమాట. అది ఫస్ట్ ఎక్సర్సైజెస్. దానికి ఇక్కడ మనము 60 to 70 high knee actions చేయాలన్నమాట ఆ 50 సెకండ్స్లో. సో నెక్స్ట్ 10 సెకండ్స్ రెస్ట్ అనమాట. సో ఆ విధంగా అనమాట. సో మీకు ఈ బెల్ట్ రన్నింగ్ చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే ఇక్కడ calf muscles, next thigh bone అనేది మనకి స్ట్రాంగ్ అవుతుంది అనమాట. సో దానికి సంబంధించింది ఎక్సర్సైజెస్ అనమాట ఈ belt running exercises. So exercise మనకి స్టార్ట్ అయ్యక ముందు ఒక్కొక్క ఎక్సర్సైజెస్ దగ్గర 3 మెంబర్స్ చొప్పున ఉంచుతారు. సో మనకి ఫస్ట్ విజిల్ వేస్తారు. విజిల్ వేసిన తర్వాత రెడీ పొజిషన్లో ఉండాలి. సో మనము ఇంకొక విజిల్ వేస్తారు, స్టార్ట్ చేస్తాము. సో ఆ 50 సెకండ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక విజిల్ వేస్తారనమాట. అంటే కంప్లీట్ అయినట్టు ఎక్సర్సైజెస్ నుంచి ఇంకో ఎక్సర్సైజ్కి షిఫ్ట్ అవ్వాలన్నమాట. సో ఇది first belt running exercises. So next exercises wall bar అనమాట. సో వాల్ బార్ అంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా చూడండి, ఇక్కడ లైన్స్లా ఉన్నాయి కదా మొత్తం. సో దానిని హ్యాంగింగ్ చేసుకుంటూ మనము లెగ్స్ని బెండ్ చేసుకుంటూ ఎక్సర్సైజెస్ అనేవి చేయాలన్నమాట. సో దాంట్లో మనము సైక్లింగ్ ఎక్సర్సైజెస్ ఏమంటారు, లేదంటే బోత్ లెగ్స్ అనేవి అప్ అండ్ డౌన్ మూమెంట్లో చేస్తూ up and down up down చేస్తూ ఉండాలి. మొత్తం యూ షేప్లో మనం బెండ్ అవ్వాలి, లేదా ఎల్ షేప్లో బెండ్ అవ్వాలి సార్ చెప్తారు. సో ఆ ఎక్సర్సైజెస్ అనేది మనము వాల్ బార్ ఎక్సర్సైజెస్లో చేయాలి. సో మనము 50 సెకండ్స్లో వాళ్ళు ఇచ్చేది ఇప్పుడు లెగ్స్ అనేవి అప్ అండ్ డౌన్ మూమెంట్లో మనము 18 నుంచి 24 ఆ బిట్వీన్లో చేయాలి. సో దానికి మార్క్స్ ఉంటాయి అనమాట, 18 క్వాలిఫై అలాగనమాట. సో ఆ విధంగా మనకి 18 నుంచి 24 సెట్స్ అనేవి తీయాలన్నమాట ఆ 50 సెకండ్స్లో. ఇది సెకండ్ ఎక్సర్సైజెస్ వాల్ బార్ అనేవి. సో ఈ వాల్ బార్ వల్ల మనకి యాబ్స్ దగ్గర మనకి కంప్రెస్ అయ్యి మనకి బాడీ ఫిట్గా అవుతుంది అనమాట. So next third exercises 5 meter shuttle run. So ఇక్కడ చూపిస్తున్నాను కదా, 2 బార్స్ ఉంటాయి. సో ఆ రెండింటి మధ్యన 5 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో మనము విజిల్ వేయగానే మొత్తం వెళ్ళి వచ్చిందే ఒక రౌండ్ అనమాట. సో అలాంటివి మనము 10 to 12 చేయాలన్నమాట ఆ 50 సెకండ్స్లో. సో అది మనకి 5 మీటర్ షటిల్ రన్ అనమాట. సో షటిల్ రన్ మనకి ఎండ్యూరెన్స్ అనేది చాలా బెటర్గా అవుతుంది, ఎందుకంటే చాలా ఎక్కువ లోడ్ పడుతుంది థై బోన్ దగ్గర కానీ మొత్తం లోడ్ ఎక్కువ పడుతుంది. సో మన ఎండ్యూరెన్స్ అనేది స్ట్రెంత్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. So next exercises inclined pushups అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, బ్యాక్ సైడ్ 3 బార్స్ ఉన్నాయి, ఫ్రంట్లో రాడ్స్ ఉన్నాయి. సో వాటిపైన మనము పొజిషన్లో ఉండి విజిలేసిన తర్వాత మనము ఇన్క్లైన్డ్ pushups తీయాలి. సో మనము ఇన్క్లైన్డ్ pushups అనేవి మనము 16 to 20 తీయాలి ఆ 50 సెకండ్స్లో. నెక్స్ట్ 10 సెకండ్స్ రెస్ట్ అనమాట. సో ఇదనమాట. సో దీనివల్ల ఏమవుతుంది, అప్పర్ బాడీ, మన అప్పర్ బాడీ చెస్ట్ దగ్గర నెక్స్ట్ యాబ్స్ కంప్రెస్ అయ్యి అక్కడ మనకి స్ట్రెంత్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఇంకా దీనివల్ల ట్రైసెప్స్ కూడా మనకి బెటర్గా వస్తాయి అనమాట ఇన్క్లైన్డ్ pushups తీసేటప్పుడు. సో ఇది ఇన్క్లైన్డ్ pushups ఎక్సర్సైజ్ అనమాట. సో నెక్స్ట్ ఎక్సర్సైజ్ హడ్డిల్స్ అనమాట. Next exercise hurdles. So hurdles అంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో బార్స్ ఉంటాయి, 5 బార్స్ ఉంటాయి. ఈచ్ ఒక్కొక్కటి అనేది ఒక్కొక్క హైట్లో ఉంటుంది అనమాట. సో జంప్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎలివేటెడ్ హర్డిల్స్ అనమాట, జంప్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఒక సెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ తీయాలన్నమాట. విజిల్ వేసిన లోపు మనము చేస్తూనే ఉండాలన్నమాట కంటిన్యూస్గా ఆపకుండా 50 సెకండ్స్లో అనమాట. సో 50 సెకండ్స్లో మీరు ఎన్ని చేయాలంటే ఎలివేటెడ్ pushups 3 నుంచి 5 తీయాలి, 5 చేయాలన్నమాట. జంప్ చేసుకుంటూ అవతలకు వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అలా అనమాట. అప్పుడు ఒక సెట్ అనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్కి వెళ్తే ఒక సెట్, మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ వెళ్తే 2 సెట్లు, అలాగే 3 నుంచి 5 చేయాలన్నమాట. సో ఇది హర్డిల్స్ సంబంధించి. నెక్స్ట్ ఎక్సర్సైజ్ చిన్నప్ అనమాట. సో చిన్నప్స్ మనకి మీకు తెలిసిందే కదా, ఈ విధంగా మనము గ్రాబ్ చేసి మనము చిన్నప్స్ అనేవి మన చిన్న అనేది పైకి వచ్చే బార్ పైకి వచ్చేంత వరకు తీయాలన్నమాట. సో ఈ చిన్నప్స్ అయితే 8 నుంచి 12 తీయాలి ఆ 50 సెకండ్స్లో. సో ఈ ఎక్సర్సైజెస్ అన్నీ కంటిన్యూస్గా చేయాలి, మీ గ్యాప్ ఎక్కువ ఉండదు, 10 సెకండ్స్ అని ఉంటుంది. కానీ మీరు షిఫ్ట్ అవుతారు కదా, ఆ 6 యార్డ్స్ డిస్టెన్స్ ఉంటుంది ఒక్కొక్క ఎక్సర్సైజ్. షిఫ్ట్ అయ్యేటప్పటికి మీకు 3-4 సెకండ్స్ అయిపోతుంది, మీకు ఆ 5 సెకండ్సే రెస్ట్ ఉంటుంది అనమాట. సో ఇదనమాట. సో నెక్స్ట్ ఎక్సర్సైజ్ ఏంటంటే జిగ్జాగ్ రన్నింగ్ అనమాట. మీకు పోల్స్ ఉంటాయి, ఇక్కడ ఒక పోలు, ఈ ఆపోజిట్లో జిగ్జాగ్లో పోల్స్ ఉంటాయి. సో ఆ పోల్స్ని క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో క్రాస్ చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ చేయాలన్నమాట. సో ఇందాక మీకు హడ్డిల్స్ చెప్పాను కదా, హడ్డిల్స్ వల్ల మీకు ఏంటంటే జంపింగ్ ఎబిలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ చిన్నప్స్ వల్ల మీకు రిస్ట్ పవర్ పెరుగుతుంది, గ్రాబ్ చేసుకునే మీకు ఒక హ్యాండ్ యొక్క పట్టుకునే పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇది చిన్నప్ వల్ల అనమాట. సో మీకు ఇంకా ఈ జిగ్జాగ్ రన్నింగ్ వల్ల మీకు ఇంప్రూవ్మెంట్ ఏంటంటే మీకు ఫ్లెక్సిబుల్ అవుతుంది అనమాట బాడీ. మీరు జిగ్జాగ్ రన్నింగ్ చేస్తూ ఉంటారు కదా, మీ బాడీ మొత్తం ఫ్లెక్సిబుల్ అవుతుంది. ఇవన్నీ ఎండ్యూరెన్స్ బిల్డ్ చేసుకోవడానికే మొత్తం ఈ ఎక్సర్సైజెస్ అన్నీ. సో ఇదనమాట zigzag running. So zigzag running తర్వాత మీకు హ్యాండ్ వాక్ అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, మీకు బార్స్ ఉన్నాయి, క్రాస్ ఇన్క్లైన్డ్గా ఉంటుంది. సో మొత్తం 10 ఉంటాయి. సో ఫస్ట్ బార్ అనేది స్టార్టింగ్లో మనం బోత్ హ్యాండ్స్తో గ్రాప్ చేసుకుని ఉంటాము. సో నెక్స్ట్ లాస్ట్ బార్కి మాత్రమే మళ్ళీ బోత్ హ్యాండ్స్ పట్టుకుంటాము. సో మిగతా మధ్యలో ఉంటాయి కదా, ఒక్కొక్క బార్కి ఒక హ్యాండ్తోనే పట్టుకోవాలన్నమాట. అది హ్యాండ్ వాక్. సో అలాగా క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలి. సో వెళ్ళిన తర్వాత మనము అది మళ్ళీ బ్యాక్ రావాలి. 2 నుంచి 4 సెట్స్ అనేవి తీయాలన్నమాట 50 సెకండ్స్లో. మీకు ఇందాక జిగ్జాగ్ రన్నింగ్ చెప్పలే కదా, జిగ్జాగ్ రన్నింగ్ మొత్తం 3 నుంచి 5 సెట్స్ తీయాలి zigzag running. Next hand walk అనేది 2 నుంచి 4 సెట్స్. మీరు ఒక్కొక్క హ్యాండ్ ఒక బార్కి మాత్రమే పట్టుకోవాలి. మీ ఇన్క్లైన్డ్గా లాస్ట్ మిడిల్లో ఒక బార్ ఉంటుంది కదా, సో మిడిల్లో ఉన్న బార్కి మీరు గ్రాప్ చేసేటప్పుడు చాలా ఎనర్జీ అవసరం అవుతుంది, ఎందుకంటే అది హైట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో మనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇవన్నీ మనము 2 నుంచి 4 సెట్స్ మనం తీయాలన్నమాట. ఈ హ్యాండ్ వాక్ వల్ల మీకు ఇంప్రూవ్మెంట్ ఏంటంటే మీకు ఒక అప్పర్ బాడీ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అండ్ గ్రాబింగ్ పవర్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనమాట ఈ ఎక్సర్సైజ్ వల్ల. సో నెక్స్ట్ స్టెప్ అప్ అనమాట. మీకు స్టెప్స్ ఉంటాయి, 2 నుంచి 3 స్టెప్స్ ఉంటాయి. సో వాటిపైన స్టెప్స్ వర్కౌట్స్ అంటే పైకి ఈచ్ స్టెప్ మీద ఈచ్ లెగ్ ఉండాలన్నమాట. సో పైకి వెళ్ళి కిందకి రావాలి. సో అలా అనేది మీరు 31 to 40 తీయాలి ఆ 50 సెకండ్స్లో. ఇది స్టెప్ అప్కి సంబంధించి. సో నెక్స్ట్ లాస్ట్ ఎక్సర్సైజ్ మనకేంటంటే ఇన్క్లైన్డ్ సిటప్స్ అనమాట. సో మనకి ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో బార్ ఉంటుంది, ఇన్క్లైన్డ్గా ఉంటుంది.
కింద సర్ఫేస్ అనేది. సో మనము మన నీస్ అనేవి క్లోజ్గా పెట్టి ఆ బార్ని మనము సపోర్ట్గా తీసుకొని మనము వర్కౌట్స్ చేస్తూ ఉండాలన్నమాట, కంప్రెస్ చేస్తూ ఉండాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే మన కోర్ మజిల్స్ అనేవి ఇంప్రూవ్మెంట్ అవుతాయి అన్నమాట. సో ఇది లాస్ట్ ఎక్సర్సైజ్ అనమాట. సో ఇది మనము ఈ మొత్తం కంప్లీట్ చేస్తే మనకి ఒక ఎక్సర్సైజ్ ఒక రౌండ్ అయినట్టు అనమాట. సో ఇలాంటివి ఎన్ని రౌండ్స్ తీస్తే అంత ఎండ్యూరెన్స్ అనేది మీది క్యాపబిలిటీ ఎక్కువ ఉన్నట్టు అనమాట, రన్నింగ్ పవర్ అనేది. సో ఇది మొత్తం అనమాట. మొత్తం 600 సెకండ్స్ అంటే 10 మినిట్స్ అనమాట. సో 10 మినిట్స్ 1 ల్యాప్ అనమాట. ఇది మొత్తం మీరు ఫస్ట్ స్టార్టింగ్లోనే చేస్తారా బెల్ట్ రన్నింగ్. సో అది మీ 50 సెకండ్స్ చేసినప్పుడే మీ ఎనర్జీ మొత్తం చాలా వరకు కన్జ్యూమ్ అయిపోతుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. సో ట్రై చేసిన తర్వాత మీరు మొత్తం ఒక రౌండ్ కంప్లీట్ చేయండి, టైమింగ్ పెట్టుకుని. రౌండ్ కంప్లీట్ చేసిన తర్వాత మీ యొక్క ఎండ్యూరెన్స్ ఎంతవరకు ఉందనేది మీకే తెలిసిపోతుంది అనమాట. సో ఇవన్నీ ఎండ్యూరెన్స్ బిల్డ్ చేసుకునే ఎక్సర్సైజెస్. మీరు టైం గ్యాప్ అనేది ఎక్కువ తీసుకోకూడదు. సో టైం గ్యాప్ అనేది ఇవి ఇక్కడ చెప్పినట్లు కరెక్ట్గా అంతే తీసుకోవాలన్నమాట, ఈ లిస్ట్లో చెప్పినట్టు. సో ఇది మనకి సర్క్యూట్ training అనమాట. సో ఇది మాకు 2 డేస్ అలా చేయిస్తారు, వీక్లీగా 2 డేస్ ఖచ్చితంగా మార్నింగ్ చేయిస్తారు. సో మార్నింగ్లో మాకు ఎర్లీ మార్నింగ్ మనకి కూల్ టెంపరేచర్ చాలా తక్కువ ఉంటుంది, మనము గ్రాప్ చేయలేము ఎక్కువ, హ్యాండ్ని పట్టుకొని గ్రాప్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. సో అలాంటప్పుడు హ్యాండ్ వాక్, చిన్నప్స్ కొంచెం ఇబ్బందిగా ఉంటాయి అన్నమాట. సో ప్రాక్టీస్ చేస్తుంటే మనకి ఇక్కడ హార్డ్ అయిపోతాయి హ్యాండ్స్, తర్వాత మీకు ఈజీ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్లో మనకి ఇంత టైం ఇవ్వరు స్టార్టింగ్ నేర్పించేటప్పుడు, మనకి 50 సెకండ్స్ అని చెప్పాను కదా, టోటల్ ఎక్సర్సైజ్ 1 మినిట్ మీకు 50 సెకండ్స్ చేయాలని. సో ఫస్ట్ అయితే అంత టైం ఇవ్వరు, మనం జస్ట్ 10 to 15 seconds ఒక వర్కౌట్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వర్కౌట్కి షిఫ్ట్ అవుతాం అనమాట. సో ఈ విధంగా మొత్తం ఈ సర్క్యూట్ training అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ ఎండ్యూరెన్స్ బిల్డ్ చేసుకునే ఎక్సర్సైజెస్లో సర్క్యూట్ training ఒకటి. సో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.